హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మన తెలంగాణ స్టైల్లో సింపుల్గా బగారా రైస్ అయితే చేసుకుందామండి. ఒక్కసారి నా స్టైల్లో చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకోండి ఒకసారి. ఏ కర్రీకైనా లేక నార్మల్గా అయినా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ కావాల్సినవి అయితే మనం గరం మసాలాలు అన్నీ తీసుకోవాలి. సాజీరా, యాలక్కాయ, ఇలాచి, దాల్చిన చెక్క, బగారా ఆకు ఇలా అన్నీ తీసేసుకోవాలి. తర్వాత కొంచెం కాజు, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం బఠానీ ఉంటే బఠానీ, ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర, ఇదైతే మెయిన్ అండి, మంచి టేస్ట్ వస్తుంది. తర్వాతనైతే కొంతమంది నెయ్యి వేస్తారు, నెయ్యి వేస్తే మా ఇంట్లో తినరు, అందుకోసమే ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయినాక ఇవన్నీ హోల్ గరం మసాలాలు అన్నీ వేసుకొని కొంచెం మంచిగా ఫ్రై అయిపోయినాక మిగతాయి మన అయితే అన్నీ వేసేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. ఎంత మంచిగా ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ వస్తుంది కదా. ఇవైతే మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. మరీ గోల్డెన్ కలర్లో రావద్దు, కొంచెం మగ్గిపోతే చాలు. అంతసేపు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చేయరాని వాళ్ళైనా చేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. నాకు తెలిసి అయితే ఆల్మోస్ట్ బగారా రైస్ అనేది అందరికీ చేయొస్తుంది. ప్రాసెస్ అనేది సింపుల్గానే ఉంటుంది కాబట్టి. కొంచెం జీడిపప్పు వేస్తే ఏంటి అంటే పిల్లలు కానీ ఎవరైనా కొంచెం ఇష్టంగా తింటారు, అందుకోసమే వేసానండి. తర్వాత కొంచెం ఫ్రై అయిపోయినాక కొంచెం కొత్తిమీరను పుదీనా వేసేసుకొని అయితే ఫ్రై చేయాలి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుందండి. నేనైతే 2 గ్లాసెస్ బియ్యం తీసుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి అయితే పెట్టేసుకున్నాను. మనం ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ కదండి, సేమ్ ప్రాసెస్లో ఒక గ్లాస్కు 2 గ్లాసుల వాటర్ పోసుకోవడమే. బియ్యం అయితే మంచిగా ఎంత నానితే ఆ రైస్ అనేది అంత మంచిగా అవుతుందండి. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. తర్వాత ఇవన్నీ ఫ్రై అయిపోయినాక ఒక హాఫ్ స్పూన్ అయితే ఏమంటారు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. మెయిన్ బగారా రైస్కు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ అనేది కూడా మంచిగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే అల్లం పచ్చివాసన అట్లా ఉన్నది అంటే టేస్ట్ అనేది బాగుండే. చూసారా, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల చొప్పున అయితే నేను 4 గ్లాసుల చొప్పున అయితే వాటర్ అయితే పోసేసుకున్నాను. ఈ వాటర్ అనేది అయితే మంచిగా బాయిల్ కానివ్వాలి. తర్వాతనైతే మనమైతే సరిపడా సాల్ట్ అయితే వేసుకొని, కొంతమంది పూసులో వేసేసుకుంటారు, నేనైతే వాటర్లో వేసేసుకున్నాను. ఇక్కడ చూసారా, వాటర్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని వాటర్ ఏం లేకుండానైతే మొత్తం అయితే వాటర్ని అయితే పడబోసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఆ లోపు అయితే మనకైతే వాటర్ అయితే మసులుతున్నాయి. వాటర్ మసిలినాకనే మనం రైస్ అనేది వేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే మనకు వాటర్ అనేది తొందరగా మసులుతాయి. చూసారా, అవన్నీ ఎంత మంచిగా పైకి వచ్చేసి అయితే మంచిగా కనిపిస్తున్నాయి కదా. ఒక్కసారి అయితే మొత్తం కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. ఒక 1 మినిట్కి అయితే వాటర్ అనేది మనకైతే మంచిగా మసిలిపోయినాయి. ఈ వాటర్లో అయితే మనమైతే ఇప్పుడు కడిగి పెట్టేసుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి. చూసారా, మొత్తం కొంచెం కొంచెంగా మొత్తం రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ మొత్తం వేసేసుకున్నాకనైతే అంతా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకున్నామంటే మనకు ఒక్క 5 మినిట్స్లో సిమ్లో పెట్టేసుకుంటే మంచి వేడి వేడి బగారా రైస్ అయితే రెడీ అయిపోతాయి. చూసారా, మనమైతే మొత్తం కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకోండి, లేదంటే అడగంటి పోతుంది. మూత పెట్టేసుకున్నాక కొద్దిసేపటికి చూస్తానైతే ఇలా ఉంది అండి. చూసారా, ఇంకా కొంచెం మనకు వాటర్ అనేది ఉంది. ఆ వాటర్ అనేది మొత్తం ఉమ్మగిల్లాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా ఉంచేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసేసుకొని లైట్గా కొంచెం గరం మసాలా ఉంటుంది కదండి, అది వేసుకోండి. అది వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే వేసుకొని ట్రై చేయండి. చూసారా, పుదీనా కొత్తిమీర అన్నీ వేసేసుకొని అయితే మళ్ళీ అయితే కలిపేసుకుని కొంచెం ఎక్కువ పుదీనా కొత్తిమీర ఉన్నా వేసుకోండి. బగారాలకి చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర కొంచెమే ఉండే, అందుకోసం నేను కొంచెం వేసాను. చూసారా, వాటర్ అనేది మొత్తం వెళ్ళిపోయి మనకైతే పొడి పొడిగా వచ్చేసింది. ఇంకా కొంచెం కూల్ అయిందంటే మనకు రైస్ అనేది మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు అనేది కొంచెం వేడి వేడిగా ఉంది కాబట్టి అట్లా కనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి అయితే ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.